Mangalagiri పరిసర గ్రామాల్లో స్వాతంత్రానికి పూర్వమే విద్యా బీజాలు నాటిన చరిత్ర చింతక్రింది కనకయ్య ఉన్నత పాఠశాలది. ఈ ఉన్నత పాఠశాలలో విద్యాబుద్ధులు నేర్చుకున్న అనేక మంది దేశ విదేశాల్లోనూ వివిధ రంగాల్లో స్థిరపడ్డారు. అంతటి ఘన చరిత్ర గల చింతక్రింది కనకయ్య ఉన్నత పాఠశాలలో మౌలిక వసతులు కొరవడిన నేపథ్యంలో పూర్వ విద్యార్థులు సహాయ సహకారాలు అందించేందుకు ముందుకు వస్తుండటం విశేషంగా చెప్పవచ్చు. ఈ క్రమంలో ఆగస్టు 18 ఆదివారం ఉదయం సికే జూనియర్ కళాశాల హై స్కూల్లో విద్యార్థులకు లంచ్ క్యారియర్లు శుభ్రం చేసుకునేందుకు ట్యాప్లు ఏర్పాటు చేయటమే కాకుండా చక్కటి ప్లాట్ఫామ్ ను కూడా ఏర్పాటు చేశారు. 1982లో 10వ తరగతి, 1984లో ఇంటర్మీడియట్ చదివిన పూర్వ విద్యార్థుల మిత్ర బృందం ఈ సేవా కార్యక్రమాన్ని చేపట్టేందుకు ముందుకు వచ్చింది. అయితే ఇదే బ్యాచ్ లోని పూర్వ విద్యార్థి, కేంద్ర ప్రభుత్వ ఉన్నతోద్యోగి దామర్ల శివశంకర శ్రీనివాసరావు ఈ సర్వీసు ప్రాజెక్టును తన తల్లిదండ్రుల పేరిట గల దామర్ల శివరామకృష్ణ రామసీతమ్మ సేవా ట్రస్ట్ ద్వారా చేపట్టారు. ఈ కార్యక్రమ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా సికే జూనియర్ కళాశాల పాలకవర్గ అధ్యక్షుడు చింతక్రింది కనకయ్య, కార్యదర్శి జంజనం పాండురంగారావు, ఇదే బ్యాచ్ పూర్వ విద్యార్థి కళాశాల పాలకవర్గ సభ్యుడు దామర్ల కుబేర్ స్వామి విచ్చేశారు. ఆహ్లాదకర వాతావరణంలో పూర్వ విద్యార్థుల మిత్ర బృందం హర్షధ్వానాల నడుమ లాంఛనంగా అతిథులు ఈ సేవా కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం కళాశాల ప్రెసిడెంట్ కనకయ్య, కార్యదర్శి పాండురంగారావులు మాట్లాడుతూ చాలా సంతోషకరం. ఎప్పుడో 40 సంవత్సరాల క్రితం తమ పాఠశాలలో చదువుకొని ఆయా రంగాల్లో ఉన్నతంగా ఎదిగి ఈ రోజు విద్యార్థుల సౌకర్యార్థం సేవా కార్యక్రమం చేపట్టడంపై హర్షం వ్యక్తం చేశారు. మున్ముందు కూడా సికే జూనియర్ కళాశాల అభివృద్ధిలో తమ వంతు కృషి చేయాలని వారు ఆకాంక్షించారు. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటమే కాకుండా సముచిత రీతిన సత్కరించడం పట్ల వారు ధన్యవాదాలు తెలిపారు.
నమస్కారం అండి. మేము సికె హైస్కూలు 82, 84 పూర్వ విద్యార్థులు. మేము ఈరోజు ఇక్కడ సికె హై స్కూల్లో చిన్న కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ఇక్కడ వచ్చాము. అయితే మేము గత 3 సంవత్సరాలుగా పూర్వ విద్యార్థులందరం కూడా సమీకరణ అయ్యి ఎక్కడెక్కడో 40 సంవత్సరాల తర్వాత మేము పూర్వ విద్యార్థులు అందరం కలిసి ప్రథమ సంవత్సరంలో హాయ్లాండ్లో చేసుకున్నాము. తర్వాత రెండో సంవత్సరం వడ్లపూడిలో చేసుకున్నాము. నెక్స్ట్ మూడో సంవత్సరం కూడా రేపు అక్టోబర్లో పూర్వ విద్యార్థుల సమ్మేళనం దిగ్విజయంగా చేసుకోబోతున్నాము. అయితే ఈ సందర్భంగా మేము పూర్వ విద్యార్థులు అందరం కూడా ఈ సికే హై స్కూల్లో మేము విద్యాభ్యాసం చేసిన సందర్భంగా ఈ హై స్కూలు కొంచెం సరైన సౌకర్యాలు లేకోకుండా ఇబ్బందిగా ఉంది, విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారని మేము గమనించి ఈ స్కూల్కి మేము మా తరపున మా పూర్వ విద్యార్థుల తరపున ఏం చేయాలని ఆలోచన చేసిన తర్వాత ఇక్కడ పిల్లలు క్యారేజీలు భోజనం చేసిన తర్వాత క్యారేజీలు కడుక్కోవడానికి ప్లేట్లు కడుక్కోవడానికి బాగా ఇబ్బందిగా ఉంది. ఆ ట్యాపులు మీద పడి బట్టలన్నీ పాడైపోతున్నాయి అని తెలిసిన దాని మీద మేము మా పూర్వ విద్యార్థుల తరపున ఇక్కడ ఒక షింకు, ట్యాపులు అవన్నీ ఏర్పాటు చేయదలిచాము. అయితే దీనికి గాను మాతో మా సహా విద్యార్థి, మా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి అయినటువంటి దామర్ల శివశంకర శ్రీనివాస్ ముందుకొచ్చి ఈ కార్యక్రమం మొత్తం కూడా నా ట్రస్ట్ తరపున నేను ఏర్పాటు చేస్తాను, నా ట్రస్ట్ తరపున నేనే ఏర్పాటు చేస్తానని ముందుకొచ్చాడు. ఇవాళ మనం ఆయన్ని కూడా కలిసి మాట్లాడదాం. మా పూర్వ విద్యార్థి దామర్ల శ్రీనివాసు.
అందరికీ నమస్కారం. మేము ఇట్లా 82-84 బ్యాచ్ స్టూడెంట్స్ మా ఒక యూనియన్ లాగా గత 3 సంవత్సరాల నుంచి కలుస్తున్నాము యాన్యువల్ మీటు. అది కాకుండా ప్రతి నెల అవకాశం ఉన్నంతవరకు అందరం కలుస్తుంటాము. కలిసి మనం ఏం చేయొచ్చు, ఎలా చేయొచ్చు, ఎవరికైనా హెల్ప్ చేయాలనేది ఆలోచన చేస్తుంటాము. లాస్ట్ మీటింగ్లో మన కాలేజీలో, స్కూల్లో చదువుకున్న స్కూల్కి ఇటువంటి ఇబ్బంది ఉందని తెలిసింది. మన వాళ్ళందరూ చందాలు వేసుకొని చేసేద్దామని చెప్పి అన్నారు. అయితే నేను మా అమ్మగారు నాన్నగారి పేరు మీద ఒక ట్రస్ట్ నడుపుతున్నాను, దామర్ల శివరామకృష్ణ రామసీతమ్మ సేవ ట్రస్ట్. దాంట్లో మెడికల్ క్యాంపులు కానీ, ఎవరన్నా పిల్లలు చదువుకోలేని వాళ్ళకి ఫైనాన్స్ ప్రాబ్లం ఉందంటే వాళ్ళకి ఫైనాన్స్ చదివించడం కానీ చేపిస్తుంటాము. సో నేను చెప్పాను అనమాట, ఈ బాధ్యత నేను తీసుకుంటానంటే మా వాళ్ళందరూ కూడా చాలా చక్కగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అందరూ సహకరించారు. సో మా ట్రస్ట్ బోర్డు మీటింగ్లో పెట్టుకుంటే వాళ్ళు కూడా చాలా సంతోషంగా, అంటే బోర్డు మెంబర్స్ అందరూ కూడా పూర్వ విద్యార్థులే, అందరూ సీనియర్స్ అనమాట. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఒప్పుకున్నారు. దాని నిమిత్తం ఈరోజు మా రావెల శ్రీనివాసరావు పూర్తిగా దీనికి చేసి అంత అతని దగ్గరుండి చూసుకొని ఈరోజు ఫైనల్ స్టేజ్కి తీసుకొచ్చాడు. ఎవరికైనా ఎటువంటి హెల్ప్ కావాలన్నా కానీ, చదువుకోవడానికి ఇబ్బందులు లేకపోతే మెడికల్ ఇబ్బందులు ఉన్నా కానీ మా ట్రస్ట్ని సంప్రదించవచ్చు.
ఈరోజు మేము 82 బ్యాచ్గా మంగళగిరి పట్టణంలోని సీకే విద్యా సంస్థల్లో చదువుకుని ఉన్నాం. ఆ రోజున మరి ఇక్కడే విద్యార్థిగా ఉన్నటువంటి నేను ఇదే స్కూల్కి కమిటీ మెంబర్ని అవ్వటం అది నా యొక్క పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అట్లాగే దీని యొక్క అభివృద్ధికి మా మిత్రులందరితో కలిసి నేను కూడా ముందుండే కార్యక్రమాలు ఎప్పుడు చేయడానికి సిద్ధంగా ఉంటాను. ఆ కార్యక్రమాల్లో మా ఫ్రెండ్స్ అందరినీ కూడా కలుపుకొని దీనికే కాదు స్కూల్కి లేకపోతే మంగళగిరికి కూడా ఏ అవసరాలైనా కానీ ముందుండి చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను. అట్లాగే మరి పూర్వ విద్యార్థులుగా మనం ఈ సంస్థకి అట్లాగే మంగళగిరి ప్రాంత ప్రజలైనందుకు ఎప్పుడూ కూడా మన యొక్క దీన్ని తెలియజేస్తూ ముందుండి సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని కోరుకుంటున్నాను. అట్లాగే ఈ కమిటీలో నేను మెంబర్గా ఉన్నప్పుడు ఈ స్కూల్కి కూడా అభివృద్ధి కోసం అట్లాగే ముందు ముందు సిబిఎస్ఈ కూడా పెడదామని ఒక ఆలోచన ఉంది, అవి కూడా చేస్తానికి ట్రై చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
In audio.
In audio. In audio. In audio. In audio. In audio. In audio.
చాలా సంతోషంగా ఉండాలి. స్కూల్ మర్చిపోకుండా ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమాలు మీరు బాగుండాలి.
అనుకున్నదే కదా. అంటే మా గ్రూప్ అయితే మాత్రం బాగా యాక్టివ్గా ఉన్నాం ప్రతి ఒక్కటి.
మాత్రమే.
In audio. In audio. In audio. In audio.
నమస్తే అండి, నా పేరు సీతారాం ప్రసాద్. నేను 1982 10th class, 1984 intermediate బ్యాచ్కి చెందిన విద్యార్థులలో ఒకడిని. మేము దాదాపు 2022 నుంచి ప్రతి సంవత్సరం వార్షిక సమావేశం నిర్వహించుంటూ అందరం కలిసిమెలిసి ఒక పండగలా చేసుకుంటున్నాము. ఇది కాకుండా ప్రతి నెల బ్రేక్ఫాస్ట్ మీటింగ్ అని చెప్పి ఎవరో ఒకళ్ళు స్పాన్సర్ చేస్తూ దాని ప్రకారంగా కొంతమంది 30 మంది 40 మంది వీలుని బట్టి కలుస్తూ ఉన్నాము. ఇవి కాకుండా మా గ్రూప్లో ఉన్న పేద సహాధ్యాయులకి ఆర్థిక సహాయం చేయడం, అంతేకాకుండా మన హై స్కూల్కి సంబంధించిన ఏమన్నా వసతులు లేమి, వసతుల లోపంగానే ఏమైనా ఉంటే ఒకటొకటి టేకప్ చేస్తూ ఈ రోజున చిన్నపిల్లలు క్యారేజీలు కడుక్కోవడం కోసం నీటి పంపుల సదుపాయం, వాష్ బేసిన్, ప్లాట్ఫామ్ కట్టించి ఇవ్వబడింది. అది మా గ్రూప్ తరపున మా మిత్రుడు శ్రీ దామర్ల శంకర శ్రీనివాసు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఇక్కడ సమావేశమై ఒక చిన్న ఆవిష్కరణలాగా చేసి మేమందరం గ్యాదర్ అయ్యాము. అంతేకాకుండా భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేసి సేవా మార్గంలో కూడా పయనించాలనుకుంటున్నాము. ప్రస్తుతం ఇది మూడో సంవత్సరం. ఈ మూడో సంవత్సరం అక్టోబర్ 20న మళ్ళీ మేము వార్షిక సమావేశం నుంచి ఈసారి కొత్తగా ఇప్పుడు దాకా మేము మాత్రమే కలుస్తున్నాము. మా కుటుంబ సభ్యులతో కలవాలని మేము ప్రతిపాదన పెట్టుకున్నాము. దాని మీద ఇప్పుడు చర్చించి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ అక్టోబర్ 20 తారీఖున గ్రాండ్ గాలా ఫంక్షన్తో మళ్ళీ మేము తిరిగి వస్తాము. ఆ రోజున మళ్ళీ మీకు కలుస్తాము. Thank you.
In audio. In audio.